జయ కృష్ణ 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 హరే. గుంటూరు జిల్లా సంగం జాగర్లమూడి లాకుల నుంచి దాదాపు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న శేకూరు అనే గ్రామంలో ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయల కాలంలో మహామంత్రి తిమ్మరుసు గారి ఆధ్వర్యంలో అనేక చోట్ల శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయాలు కట్టించారు. అలాంటి వాటిలో ఇప్పుడు మనం చూసే శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలోకి అడుగు పెట్టగానే ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంటుంది. ఆలయ మండపంలోనే శ్రీ దాసాంజనేయ స్వామి ఉండగా ప్రత్యేకించి శంకు చక్రములు కలిగిన వ్యాస మహర్షి ప్రతిష్ఠించిన వెనక్కి వాలి 7 అడుగుల ఎత్తు కలిగిన ఈ శేకూరు గ్రామంలో తప్ప మరెక్కడా కనిపించదు అన్నట్లు ఉండే క్షేత్రపాలక భారీ దాసాంజనేయ స్వామి వారి విగ్రహం నభూతో నభవిష్యతి. కాలక్రమేణా శ్రీవారి దేవస్థానం శిథిలం కాగా 2008 ఫిబ్రవరి 16వ తారీఖున గ్రామస్తులు, భక్తులు ఇంకా దాతల యొక్క సహకారంతో కొత్తగా నిర్మించిన దేవాలయంలో ప్రాచీన విగ్రహాల పునఃప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది.